గాలివాన బీభత్సం, రాష్ట్ర వ్యాప్తంగా పలు ఘటనల్లో 12 మంది మృతి. మొన్న 14 మంది, ఇప్పుడు 12 మంది. కూలిన చెట్లు, స్తంభాలు, ఎగిరిపోయిన ఇళ్ల పైకప్పులు, ఉరుములు, మెరుపుల వాన, విద్యుత్ అంతరాయం. ఉమ్మడి మామనాడు జిల్లాలో తీవ్రత అధికం. నాగర్కర్నూలు జిల్లాలో షెడ్డు గోడ కూలి నలుగురు, పిడుగుపాట్లకు ఇద్దరు రైతులు, బాలుడు దుర్మరణం. సిద్దిపేట జిల్లాలో కోలఫారం గోడ కూలడంతో ఇద్దరు, మేడ్చల్ జిల్లాలో బైక్పై కొమ్మలు పడి మరో ఇద్దరు మృతి. ఈ చెట్లు కూలి, అవి కూలి, కరెంటు స్తంభాలు పడి చాలా ఏరియాలో కరెంటు లేదు. ఆ విషయాన్ని రాయలేదు సార్. కరెంటు రాత్రంతా hyderabad శివారు ప్రాంతాలలో రాత్రంతా కరెంటు లేదు. వరంగల్ జిల్లా, మహబూబాబాద్ జిల్లా అటు సైడు అసలు రాత్రంతా కరెంట్ లేదు. ఇప్పుడు కూడా వచ్చిందే లేదు. నాకు పొద్దుగాల 7:30 8 గంటలకు కూడా కరెంట్ లేదు. నిన్న ఎప్పుడో గాలి దుమారం వచ్చినప్పుడు పోయిందని చెప్పిండ్రు. ఎందుకు ఎప్పుడు రాలేదు ఇట్లాంటి గాలి దుమారం? చరిత్రలో ఫస్ట్ టైం వచ్చిందా? ఎక్కడ ఉంది మిస్టేక్? కరెంటు పోతుంది, ఎవ్వరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా జనాలకు తెలుసు కదా. గాలివాన రాకపోయినా పోతుంది, గాలివాన వచ్చినా ఇంకా గాలివాన పేరుతోనే తీసేస్తున్నారు. అవును, గాలివాన వచ్చినప్పుడు కొంత ఎఫెక్ట్ ఉంటుంది, అక్కడక్కడ చెట్లు పడతాయి, అక్కడక్కడ కరెంటు పిల్లర్లు పడతాయి, పోల్స్ పోతుంది. ఎన్నిసార్లు పోతుంది, ఎన్ని గంటలు పోతుంది, అసలు దానికి ఉన్న ప్రాబ్లం ఏంది ఏమైనా చూసిండ్రా? ఇప్పుడు నేను చాలా ప్లేసుల్లో చూస్తున్నా, electricity డిపార్ట్మెంట్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, మీకు ఫలానా ఏరియాలో కరెంటు ఉన్నది, ఈరోజు చెట్ల కొమ్మలు నరికేస్తాం. ఇన్ని రోజులు ఏం చేసింది స్వామి? ఎండాకాలం ఇయ్యాలనే వచ్చిందా? అవి ఎండాకాలంలో చేసుకోవాల్సిన పనులు, నడి ఎండలో చేయాల్సిన పనులు. నడి ఎండలో పొద్దుగాల పూటనో సాయంత్రం పూటనో దుకాణం పెట్టుకొని కట్ చేసుకుంటూ పోవాలి ట్రీస్. ఇప్పుడు పెట్టిన ఒక 4 డేస్ అని స్టార్ట్ చేసి మరి ఇన్ని రోజులు నిద్రపోయినరా? 4 డేస్కి వెళ్ళి చెట్లు కొట్టడం స్టార్ట్ చేసినట్టే కరెంటు పోతుందంట. ఇప్పుడు రోజు రోజు మొత్తం పొద్దు నుంచి సాయంత్రం దాకా, రాత్రి దాకా కరెంట్ లేదు. నిన్న సెక్రటరియట్లో కరెంట్ లేదు. తెలంగాణ సెక్రటేరియట్లో నిన్న మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళి రాత్రి 10 గంటల దాకా కరెంటు లేదు. పత్రాత వచ్చిందో లేదో తెలియదు, ఇప్పుడు వచ్చిందేమో. కరెంటు లేదు సెక్రటేరియట్ ఏరియాలో, ఏడలేదు కరెంటు. ఎందుకంటే చెట్లు కొట్టేసారట. ఎప్పుడో చేయాల్సిన పనులు ఏడిపోయారు మీ సిబ్బంది. దానికి పాపం డిపార్ట్మెంట్ని కూడా మనం అనాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏఈడీలతో మాట్లాడినా ఏంది అసలు ఇప్పుడు కరెంటు పోవడైంది, ఇప్పుడు స్తంభాలు కొట్టుడైంది, ఇప్పుడు చెట్లు కొట్టుడు ఏంటంటే, వాళ్ళు చెట్లు కొడుతోళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళు కూలి వాళ్ళు, రోజు డైలీ వేజర్స్ వాళ్ళు. వాళ్ళకు డబ్బులు ఇచ్చే వ్యవస్థ లేదు. వాళ్ళకు కూలి డబ్బులు ఎవరు ఇవ్వాలి? మేము ఇవ్వాలన్నా అంటారు ఏఈడీలు. ఎవరు ఇవ్వాలి డబ్బులు? అంత మెయింటెనెన్స్ లేకుండా పోయింది electricity డిపార్ట్మెంట్లో. ఏమైంది electricity డిపార్ట్మెంట్కి? అంతకుముందు ఇదే అధికారం ఉన్నది, ఇప్పుడు అదే అధికారం ఉన్నారు. మరి ఏం ఎక్కడ చేంజ్ వచ్చింది? డబ్బులు లేవంట, అందుకని చెట్ల కొమ్మలు ఇన్ని రోజులు కొట్టియలేదంట, ఇప్పుడు కొట్టిస్తున్నారంట, అందుకని కరెంటు పోతుందంట. దానికి గాలివాన అని పేరు ముద్రేయాలంట ఒకటి.
ఎప్పుడో మీరు చెట్లు కొట్టేసింటే ఈ గాలివానకు కూడా ఆ చెట్లు మీ దాని మీద పడేది కాదు కదా, కరెంటు స్తంభాల మీద పడేది కాదు కదా, కరెంటు లైన్ల మీద. మీరు అప్పుడు ఏలే కాబట్టి ఇప్పుడు వచ్చింది. ఎప్పుడన్నా విన్నామా ఇట్లాంటి మాటలు? అసలు అంతకుముందు ఎప్పుడు కొట్టేసినారో ఆ కొమ్మలు ఎప్పుడు కొట్టేస్తున్నారో ఎవరికి తెలియదు కూడా తెలియదు. ఎక్కడ ఒక్క మెసేజ్ కూడా వచ్చేది కాదు కొమ్మలు కొట్టేస్తున్నారు కరెంట్ ఉండదని. ఎప్పుడు కొట్టేస్తున్నారో ఏమవుతుందో తెలియదు, కానీ కరెంట్ అయితే ఉంటుండే, 100% ఉంటుండే. ఇప్పుడు ఇంకా చాలా భయంకరమైన విషయాలు తెలుస్తున్నాయి. ఊర్లలో అయితే ఈ ట్రాన్స్ఫార్మర్లు బాగా పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు అంటే ఒక 30 HP capacity ఉన్న ట్రాన్స్ఫార్మరు 10 HP మోటార్లు భారానికే కాలిపోతున్నాయి. ఏంటంటే దానిలో వైండింగ్ అంతా కూడా డూప్లికేట్ వైండింగ్ చేస్తున్నారు. ఇంకా కాలిపోయిన దాన్ని రైతులు తలాయి తీసుకొని పోవాలి. ట్రాన్స్పోర్ట్కి 3000 అవుతుంది. ఏడుకో తీసుకొని పోతే అది ఎప్పుడైతే తెలియదు. కనీసం కొత్త ట్రాన్స్ఫార్మర్ల కోసం డీడీలు కడితే కూడా ఎవరు పట్టించుకుంటలేరు. డీడీలు కడితే అసలు దిక్కులే దివానా. electricity డిపార్ట్మెంట్ నిద్రపోతుంది. డీడీలు కడితే ఏమో చూలే రాలే అని మాట్లాడుతున్నారు వాళ్ళు, రైతులు డీడీలు కడితే. మరి ఎక్కడ దాన్ని మెయింటెనెన్స్ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? అంతకుముందు గవర్నమెంటు ఏం చేసిందంటే చెప్తా, ఒక డిఫరెన్స్ మాత్రం ఉంది. పర్యవేక్షణ ఉండేది, ప్రతి డిపార్ట్మెంట్ మీద పర్యవేక్షణ ఉండేది. electricity డిపార్ట్మెంట్ మీద 100% పర్యవేక్షణ ఉండేది. దానికి మనం జెన్కో చూసినా, టీఎస్ఎస్పీ డిసిఎల్ చూసినా దానికి ఇంజనీర్సే చీఫ్లు, ఇంజనీర్లు చీఫ్లుగా ఉన్నారు కదా. ప్రభాకర్ రావు గారు ఒక ఇంజనీర్, రఘుమారెడ్డి గారు ఒక ఇంజనీర్, వాళ్ళంతా ఇంజనీర్స్, వాళ్ళ వరకు వాళ్ళకి తెలుసు ఏం చేయాలను. ఇప్పుడు ఐఏఎస్లకు ఇచ్చిండ్రు. ఇప్పుడు రిజ్వీ గారు ఉన్నారు. ఐఏఎస్లు వచ్చినప్పుడు ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్ చేయగలరు, కానీ ఇట్లాంటి వర్క్ మళ్ళీ వాళ్ళు ఇంజనీర్లకే చెప్పాలి. చేయాల్సిన పని ఇంజనీర్లే. డాక్టరు చేసే వైద్యాన్ని డాక్టరే చేయాలి. ఆయన ఐఏఎస్ చదువుకున్నంత మాత్రాన ఒక హాస్పిటల్ మేనేజ్ చేయలేడు. ఆయన డాక్టర్ అయితేనే అక్కడ ఏం ఆపరేషన్ చేయాలి, ఏ మందులు వాడాలి, ఏ లైటింగ్లో చేయాలి, ఏ వెదర్లో చేయాలి, ఏం ఇంజక్షన్ చేయాలి, అన్నీ ఉంటాయి. ఐఏఎస్లు రావడంతోనే ఈ ప్రాబ్లం వచ్చిందని చాలామంది electricity ఆఫీసర్లు చెప్తున్నారు. పైన ఐఏఎస్ చాలా మంచి ఆఫీసర్, రజ్వీ గారు చాలా మంచి ఆఫీసర్, రిజ్వీ గారు చాలా మంచి ఆఫీసర్, ఆయన మంచి పేరుంది. కానీ ఆ రిజ్వీ గారు దీనికి సూటబులా కాదనేది ఆలోచించాలి. electricity డిపార్ట్మెంట్ చూడాల్సింది ఎవరు? ఇప్పుడు మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈఎన్సీలు ఎవరు ఉంటారు? ఎవరో ఒక ఇంజనీర్ అవుతారు. ఎందుకంటే ఆ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. electricity కూడా టెక్నికల్ ఇష్యూయే. electricity కూడా ఒక electricity ఇంజనీరే ఉంటే బెటర్. వాళ్ళకే అవకాశం ఇస్తే వాళ్ళు చూసుకునే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు రిజ్వీ గారు ఉన్నారు, రిజ్వీ గారు కూడా మంచి వర్కర్, మంచి చేస్తారు. కానీ అది ఎంత ఉన్నా అంతే, ఇందాక అయిపోయినాక డాక్టర్ పని డాక్టర్ చేయాలని.
అందుకేనేమో కరెంట్ అయితే బాగా పోతుంది. hyderabad లోనే రాత్రి కరెంట్ లేదు, నేను మొత్తం సెక్రటరీ ఏరియాలో కరెంట్ లేదు. ఏముందంటే కరెంటు తీగలు ఇవన్నీ కొట్టేస్తే మరి ఇవన్నీ ఎటుకెళ్ళి పడ్డాయి. మీరు ఇన్ని రోజులు ఎండాకాలంలో ఒకవేళ కొమ్మలు కొట్టేసి ఉంటే ఇప్పుడు పడ్డ కొమ్మలని ఎక్కడి, ఒకవేళ కొమ్మలు పడకపోతే కరెంట్ ఎందుకు పోయింది? చాలా ఏరియాలో రాత్రంతా కరెంట్ ఎందుకు లేదు? దానికి electricity డిపార్ట్మెంటు ప్లస్ గవర్నమెంట్ ఆలోచించాలి. ఇచ్చిన మామ తీసుకున్నారు మామ, వాయనాలు నడవవు నాయన. జనాలకు ఇంట్లో బుగ్గ వెలుగుతేనే కరెంట్ వచ్చినట్టు, బుగ్గ లేకపోతే కరెంట్ లేనట్టు, గంతే తేడా. ఆ బుగ్గ ఉందా లేదా అనేది వాళ్ళకి తెలుసు. కానీ something is going on. Electricity department ఎక్కడనో డీవియేషన్ అయిపోయింది, ఎక్కడనో పని తక్కువైపోయింది, ఎక్కడనో కాన్సన్ట్రేషన్ తప్పింది. మరి ఎక్కడ తప్పింది అనేది electricity డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి. కింది స్థాయి వాళ్ళైతే చాలా విషయాలు చెప్తున్నారు, చాలా విషయాలు చెప్తున్నారు. ట్రాన్స్ఫారం కాలిపోతే ఏమవుతుంది, ఈ ఇట్లాంటి ఇప్పుడు ఎందుకు చెట్ల కొమ్మలు కొట్టేస్తుంది, ఇట్లాంటి చాలా విషయాలను అయితే కింది స్థాయి ఆఫీసర్స్ చాలామంది చెప్తున్నారు. Anyway something is going on, current ఉండలేదు. Please subscribe signal TV.